హాయ్ హలో, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారు? Crazy jyoshu YouTube ఛానల్కు స్వాగతం. బోడకాకరకాయను ఎలా చేసుకోవాలో చూద్దాం. అదే వీడియో అండి. వండరాని వాళ్ళు సైతం ఎలా చేసుకోవాలో ఏంటి ఈజీగా అనేది చూద్దాము. బోడకాకరకాయను జంగల్ కాకరకాయ, ఆ కాకరకాయ ఒక ప్రాంతంలో ఒక్కొక్కలాగా పిలుస్తారండి. దీన్ని సీజనబుల్గా వస్తుందన్నమాట. ఆషాఢ మాసం నుండి స్టార్ట్ అయ్యి శ్రావణ మాసం బతుకమ్మ పండుగ వరకు కూడా దొరుకుతుందన్నమాట. సీజనల్ వెజిటేబుల్ అని చెప్పచ్చు. సీజన్ పరంగా వచ్చే కూరగాయలలో బోడకాకరకాయ ఒకటి అని చెప్పుకోవచ్చు. దీని కాస్ట్ వచ్చేసి చికెన్ చేపల కంటే కూడా ఎక్కువ అండి. రెండు వందలకు పైగానే ఉంది. యాభై రూపాయలు పెడితే ఏమాత్రం రాలేదు, అవే వచ్చినాయి అన్నమాట పావు కేజీ అలాగన్నమాట. ఇవి ఎక్కువగా అడవులలో దొరకడానికి ఉంటాయన్నమాట. ఇవి వెతుకొని తీసుకురావాలన్నమాట. ఇంటి దగ్గర రీరు ఎక్కువ ఇంటి దగ్గర అసలు ఉండవు, అడవులలోనే ఉంటాయి అన్నమాట. వీటిని అలా నీట్గా కడుక్కొని ఇలా ఉడికించుకోవాలన్నమాట. ఉడికించడం మూలాన ఏమవుతుందంటే మీదున్న ముళ్ళు లాంటివి పోతుంది, ఏమన్నా కొంచెం చేదు లాంటిది ఉంటే పోతుంది. ఇది కాకరకాయ అంత చేదైతే ఉండదు, కానీ ఉడికించుకుంటే ఈజీ అయిపోతుంది అన్నమాట. వండరాని వాళ్ళు సైతం ఎలా వండినా కూడా బాగుంటుంది. ఉడకడానికి ఉడికించడానికి కారణం అదే అన్నమాట. ఇలా ఉడికించుకొని వండుకుంటే బాగుంటుంది అన్నమాట. అలా మీద అలా తీసేసుకొని గింజలు తీసేసుకొని వండుకోవాలన్నమాట. ఈజీగా కూడా అయిపోతుంది. ఫ్రై చేసుకోవచ్చు, పులుసు పెట్టుకోవచ్చు, టమాటాలు వేసి వండుకోవచ్చు, బాగుంటుంది అన్నమాట. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది అలా ఉడికించుకొని వండుకుంటే. కాస్త చేదు లాంటిది ఉంటే పోతుంది అన్నమాట. పైన ముళ్ళు లాంటివి తీసేసి గింజలు తీసేసుకొని చేసుకోవాలన్నమాట. మీద అలాగా తీసేసుకోవాలన్నమాట. బాగా ట్రెస్ ఇయ్యద్దు. బాగా ట్రెస్ ఇస్తే ఏమవుతుంది అంటే పోతుంది ఎక్కువగా. మామూలుగా ముళ్ళు వేలాగా మెల్లగా తీసేసుకోవాలన్నమాట. లైట్గా అలా గింజలు తీసేసుకొని అలా ఒక్కొక్కటిగా చేసుకోవాలన్నమాట. చూడండి, అలా ముళ్ళులు పోయే వరకే తీసుకోవాలి. తర్వాత అలా గింజలు తీసేసుకోవాలి. గింజలు తీసేసుకొని వండుకోవాలన్నమాట. ఈజీగా కూడా అయిపోతుంది, తొందరగా అయిపోతుంది. అలా ఉడికించుకొని వండుకుంటే టేస్ట్ కూడా బాగుంటుంది. వండరాని వాళ్ళు సైతం ఇలా ఉడికించుకొని వండుకుంటే బాగుంటుంది అన్నమాట. చేదు కానీ ఇంకేమైనా ఉన్నా కానీ వెళ్ళిపోతుంది అన్నమాట. మనమైతే దానికి కావాల్సినవి అయితే కట్ చేసి పెట్టుకుందాము. అలా ఒక్కొక్కటి తీయడానికి అయితే కాస్త టైం పడుతుంది కదా, చాలానే టైం పడుతుంది. అంత చూపించలేం కాబట్టి ఎలా చేసుకోవాలి ఏంటి అనేది ప్రాసెస్ మాత్రమే చూపించడం జరిగింది. మనమైతే కావాల్సినవి అయితే ఉల్లిపాయ ముక్కలు, టమాటా ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు ఇలా కట్ చేసి పెట్టుకోవాలన్నమాట. అలా చిన్నగా ఇక్కడ బుడకాకరకాయలు అన్నమాట. మనం వండడానికి అనువైన పాత్రను అయితే తీసుకోవాలి. తీసుకొని గ్యాస్ పైన పెట్టేసుకొని గ్యాస్ వెలిగించుకోవాలన్నమాట. అలాగా గ్యాస్ పైన పెట్టిన తర్వాత పాత్ర వేడవడానికి అయితే టైం అయితే పడుతుంది. వెయిట్ చేద్దాము. అలా రావాలన్నమాట. గిన్నె అలా వేడైపోవాలి. అలా వేడైన తర్వాతనే ఆయిల్ పోయాలి. చూసుకొని సరిపడినంత ఆయిల్ పోసుకుందాము. చూసుకుంటూ పోసుకోవాలన్నమాట. కర్రీ కాబట్టి కాస్త తక్కువే పడుతుంది, ఫ్రై అయితే కాస్త ఎక్కువ పడుతుంది. కానీ మనం టమాటాలు వేస్తున్నాం కాబట్టి. అలా ఆయిల్ వేడెక్కిన తర్వాత మనమైతే జీలకర్ర వేసుకోవాలి. ఆయిల్ వేడైతే జీలకర్ర వేస్తే అలా వస్తుందండి నురగ. అలా అయితేనే ఆయిల్ వేడెక్కినట్టు, లేకపోతే కాదన్నమాట. జీలకర్ర వేసిన తర్వాత వేగాక పచ్చిమిర్చి ముక్కలు పచ్చిమిర్చి ముక్కలు అవి వేగాక ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలన్నమాట. వేగడానికి అయితే కాస్త టైం పడుతుంది. ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఏ కర్రీ వండినా ఉడికించడంలోనే ఉంటుందండి. అలా కలుపుకోవాలన్నమాట కాస్త వేగేదాకా. టమాటా ముక్కలు వేసుకోవాలి. అవి వేగిన తర్వాత అలా వేసుకోవాలన్నమాట. నలుగురు ఉన్న కాడ టమాటా ముక్కలు వేసుకుంటేనే బాగుంటుందండి. అలా వండుకున్న బాగానే ఉంటుంది, ఉడికించుకున్నాం కాబట్టి. ఒకరు ఇద్దరు ఉంటే అలా వండుకోవచ్చు, లేకపోతే ఇలా వండుకోవచ్చు. పులుసు, ఫ్రై ఇలా టమాటా కాంబినేషన్తో బాగుంటుందండి బోడకాకరకాయ కర్రీ. దీంతోనే ఎక్కువ బాగుంటుంది ఫ్రై కన్నా పులుసు కన్నా కూడా. అలా వేసిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్టు హెల్త్కి చాలా మంచిదండి. పసుపు పసుపు కూడా హెల్త్కి చాలా మంచిది, అందరికీ తెలిసిందే. అలా వేసి అలా కలుపుకోవాలన్నమాట కలిసేటట్టుగా. అలా కలుసుకు అలా కలిసేటట్టుగా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసుకొని ఉడికించేద్దాము. ఇప్పుడు బుడకాకరకాయలు వేయొద్దండి, ఎందుకంటే అవి ఉడికించి పెట్టుకున్నాం కాబట్టి తొందరగానే అయిపోతుంది. ముందుగా వేస్తే ఏమవుతుందంటే కలగబలగంగా అయిపోతుంది అన్నమాట, కనబడకుండా. కాస్త ఉడికిన తర్వాత వేసుకోవాలి. ఉప్పు వేసుకోవాలి.
ఇప్పుడు కాస్త వేయాలంటే ఫైనల్లో కాస్త వేయాలి ఉప్పు ఎప్పుడు కానీ. ఇప్పుడు ఇలా వేస్తే తొందరగా ఉడికిపోతుంది అన్నమాట ఉప్పుకి. ఇలా ఉడికించుకున్న తర్వాత అలా ఉప్పు వేసుకున్నంత కలిసేటట్టుగా కలుపుకోవాలి. ఇప్పుడు వేసేద్దాము. ఒక ఉడుకు ఉడికింది కదండి టమాటా ముక్కలు. ఇప్పుడు మనం క్లీన్ చేసి పెట్టుకున్న బుడకాకరకాయ ముక్కలను వేసుకుందాము. కట్ చేసి పెట్టుకొని నీట్గా క్లీన్ చేసుకొని కట్ చేసి పెట్టుకున్న బుడకాకరకాయ ముక్కలను వేసుకొని అలా అంతా కలిసేటట్టుగా కలుపుకుందాము. మూత పెట్టేసుకుందాం. ఇక కలిపిన తర్వాత మూత పెట్టేసుకొని ఉడికించుకుందాము. ఉడికిన తర్వాత ఎలా వచ్చింది ఏంటనేది చూద్దాము. అలా ఉడికిన తర్వాత ఒకసారి కలుపుకొని అలా ఉందన్నమాట. అందుకే సగం ఉడికాక వెయ్యాలి, ఉడకబెట్టుకున్నాం కాబట్టి బుడకాకరకాయలను. అలా అయిపోయిన తర్వాత ఇంకా రెండు నిమిషాలు ఉడికిద్దాము. ఇంకాస్త ఉడకాలి. ఇలా రావాలన్నమాట. ఇలా వచ్చిన తర్వాత సరిపడినంత కారం వేసుకుందాము. ధనియాల పొడి వేసుకుందాము. కొత్తిమీర లేదు కాబట్టి ధనియాల పొడి వేద్దామండి. కొత్తిమీర ఉంటే కొత్తిమీర వేసుకోవచ్చు. చిటికెడు అంటే గరం మసాలా వేసుకుందాము. ఫైనల్గా కలిపేసుకుందాము. కలిపేసుకొని మంచిగా కలిసేటట్టుగా కలుపుకోవాలన్నమాట. ఎలా వచ్చిందో చూడండి, అంత ఫ్రై టైపుగా. ఇలా కలిపేసుకొని రెండు నిమిషాలు మూత పెట్టేసుకొని మళ్ళీ ఉడికిద్దాము. ఉడికిన తర్వాత ఇలాగ వచ్చేసింది అన్నమాట. రెండు నిమిషాలు ఉడికిన తర్వాత చూస్తే ఇగో ఇలాగ వచ్చింది. ఇంకేముంది, వేడి వేడిగా బోడకాకరకాయ కర్రీ రెడీ అయిపోయిందండి. ఈ వీడియో అయితే మీకు తప్పకుండా నచ్చుతుంది అనుకుంటున్నాను. Crazy jyoshu యూట్యూబ్ ఛానల్ను చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండానే చూస్తున్నారు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్ సపోర్టివ్గా ఉంటుంది, ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. వీడియో మరింత షేర్ అయ్యే అవకాశం ఉంటుంది. కొత్త ఛానల్ పైన మీ లవ్ అండ్ సపోర్ట్ ఎప్పుడు ఇలాగే ఉండాలండి. ఇంకా ఎలాంటి వీడియోలు చేయాలి ఏంటి అనేది చెప్పండి. చాలా వీడియోలు అయితే ఉన్నాయండి వంటలకు సంబంధించి, చెక్అవుట్ చేయండి.
ఎలా ఉంది ఏంటి అనేది తిని చూసి చెప్తున్నానండి. చాలా బాగా వచ్చింది. ఈ వీడియో అయితే తప్పకుండా నచ్చుతుంది అనుకుంటున్నానండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఎలాంటి వీడియోలు చేయాలో కామెంట్లలో చెప్పండి.